ఈరోజు మనం వదిలేయడం అనే మాట గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం కదా, కాని దాని అసలు అర్థమేంటి? ఇది బౌద్ధ తత్వశాస్త్రం నుంచి వచ్చిన ఒక శక్తివంతమైన ఆలోచన. కాని చాలామంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. సరే, దాని వెనకున్న అసలు సత్యమేంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా వదిలేయడమనగానే మనకేం గుర్తొస్తోంది? బహుశా మన దగ్గరున్నవన్నీ, మన వస్తువులు, మన బంధాలు అన్నీ వదిలేసుకోవాలని అనుకుంటాం. సంతోషంగా ఉండాలంటే ఇదే దారి అని, బుద్ధుడి బోధనల సారాంశం కూడా ఇదేనేమో అని చాలామంది నమ్ముతారు. కాని ఒక్కసారి ఆలోచించండి, నిజంగా దాని అర్థం అదేనా? మన జీవితంలో ప్రతీదీ వదిలేసుకోమనేనా బుద్ధుడు చెప్పింది? అదే నిజమైతే మనం ఎలా బతకగలం? బహుశా మనం ఈ కాన్సెప్ట్ని ఎక్కడో తప్పుగా అర్థం చేసుకుంటున్నట్టున్నాం కదా. అక్కడే అసలు విషయం దాగుంది. అసలు సమస్య బయట వస్తువులతో కాదు, అది మన లోపల మనస్సులో ఉంది. ప్రాబ్లం ఆ వస్తువులో లేదు, దానిమీద మనకున్న విపరీతమైన కోరికలో, ఆ అటాచ్మెంట్లో ఉంది. ఇప్పుడు చూడండి, ఏదైనా వస్తువును భౌతికంగా పారేయడం చాలా తేలిక. కాని మనసులోంచి దాన్ని తీసేయగలమా? అనుబంధమనేది వస్తువులో ఉండదు, మనసులో ఉంటుంది. ఒక్కోసారి మనం ఒక వస్తువును కోల్పోయినా దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం. అంటే ఆ మానసిక బంధం ఇంకా అలాగే ఉంది. అందుకే వస్తువులను వదిలేయడమనేది సరైన పరిష్కారం కాదు. సో ఇక్కడే మనం అసలు తేడాని గమనించాలి. చాలామంది అనుకునేదేంటంటే వస్తువును వదిలేయాలని. కాని అసలైన బౌద్ధ బోధన చెప్పేది ఆ వస్తువు మీద మనకున్న కోరికని, ఆ పట్టును వదిలేయాలని. ఇది వినడానికి చాలా చిన్న తేడాలనిపించొచ్చు, కాని దీని ప్రభావం మాత్రం చాలా చాలా పెద్దది. అయితే కోరిక అంటే ఏమిటి? జస్ట్ ఏదైనా నచ్చడం కాదు, దాన్ని నాది చేసుకోవాలి, ఎప్పటికీ నాతోనే ఉండాలి, అస్సలు మారకూడదు అని గట్టిగా పట్టుకోవాలని చూడటమే అసలైన కోరిక. బుద్ధుడి బోధనల్లో ఒక అద్భుతమైన విషయమేంటంటే, ప్రపంచంలోని అందమైనవి అలాగే ఉండాలి, వాటిని నాశనం చేయాల్సిన పని లేదు. జ్ఞానులు చేసేది అదే. వాళ్ళు వస్తువుల్నే కాదు, వాటిమీద ఉన్న కోరికను తొలగించుకుంటారు. ప్రపంచంలో ఉన్న అందం సమస్య కాదు, దాన్ని సొంతం చేసుకోవాలన్న మన తాపత్రయంలోనే అసలు సమస్య ఉంది. ఈ పట్టుకోవడమనే కోరిక మనం ఇష్టపడే వాటిని ఎలా నాశనం చేస్తుందో చెప్పడానికి మీకు రెండు చిన్న కథలు చెప్తాను, వినండి. ఊహించుకోండి, శ్రీలంకలోని ఒక పర్వతం మీద ఉన్నారు. అంతా పొగమంచు. ఉన్నట్టుండి ఆ మంచు తొలగిపోతుంది. అద్భుతమైన కళ్ళు చెదిరే దృశ్యం మీ ముందు కనిపిస్తుంది. ఆ క్షణం మాటల్లో చెప్పలేం కదా. ఆ అందాన్ని చూసిన వెంటనే మనసులో ఏం మొదలవుతుంది? అరే, దీన్ని ఫోటో తీయాలి, ఈ క్షణాన్ని బంధించాలి అనిపిస్తుంది. చూసారా, కేవలం ఆస్వాదించడం కాస్త దాన్ని సొంతం చేసుకోవాలన్న కోరికగా ఎంత తొందరగా మారిపోయిందో.
సరే అని కెమెరా కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఆ హడావిడిలో కాసేపటికి కెమెరా దొరికింది. కాని తిరిగి చూసేసరికి ఆ ప్రాంతమంతా మళ్లీ దట్టమైన పొగమంచు. ఆ దృశ్యం మాయమైపోయింది. దాన్ని బంధించాలన్న ఆరాటంలో అసలా క్షణాన్ని ఆస్వాదించడమే మర్చిపోయాడు. చివరికి రెండూ పోయాయి. ఇప్పుడు రెండో కథ. ఒక అబ్బాయికి ఒక చిన్న అందమైన కుందేలు పిల్ల దొరుకుతుంది. చూడగానే దాన్ని ఎంతగానో ఇష్టపడతాడు. తనతో పాటే ఇంటికి తీసుకెళ్లి తన దగ్గరే ఉంచుకోవాలని అనుకుంటాడు. కాని ఆ ప్రేమ కాస్తా భయంగా మారుతుంది. ఈ కుందేలు ఎక్కడ తనను వదిలి వెళ్ళిపోతుందోనన్న భయంతో దాన్ని తన చేతుల్లో మరింత గట్టిగా, ఇంకా గట్టిగా పట్టుకోవడం మొదలుపెడతాడు. ఎప్పటికీ వదలకూడదన్న పట్టుదల. కాని ఆ కుందేలు చాలా సున్నితమైన ప్రాణి. ఆ అబ్బాయి పట్టు మరీ బిగుసుకుపోవడంతో పాపం అది అతని చేతుల్లోనే ఊపిరాడక చనిపోతుంది. చూసారా? దేన్నైతే అంతగా ప్రేమించాడో, దేన్నైతే తన దగ్గరే ఉంచుకోవాలనుకున్నాడో, దాన్ని సొంతం చేసుకోవాలన్న తన కోరికే దాన్ని నాశనం చేసింది. ఈ రెండు కథలు మనకు చాలా ముఖ్యమైన విషయాన్ని నేర్పిస్తాయి. నిజమైన ఆనందమనేది దేన్ని పట్టుకోవడంలో లేదు, దాన్ని స్వేచ్ఛగా అనుభవించడంలో ఉంది. మనం ఎప్పుడైతే దేన్నైనా గట్టిగా పట్టుకోవాలని చూడటం ఆపేస్తామో, అది ఎప్పటికీ ఇలాగే ఉండాలన్న ఆశను వదిలేస్తామో, అప్పుడే దాన్ని నిజంగా ఆస్వాదించగలుగుతాం. ఆనందం పట్టుకోవడంలో కాదు, వదిలేయడంలో ఉంది. సరే, మరి దీన్ని మన జీవితంలో ఎలా పాటించాలి? చాలా సింపుల్, మూడే మూడు స్టెప్స్. 1, ప్రతిదాన్ని అది ఉన్నట్టుగా ఉండనివ్వండి. 2, మార్పు అనేది సహజమని గమనించండి, ఒప్పుకోండి. ఇక 3, దేన్ని సొంతం చేసుకోవాలని చూడకుండా అది ఉన్నంతసేపు మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. ఇలా చూడటం మొదలుపెడితే ప్రపంచాన్ని మనం చూసే విధానమే మారిపోతుంది. మన అనుభవాలన్నీ కొత్తగా అనిపిస్తాయి. ఒక విషయం గుర్తుంచుకోండి, కోరికను వదిలేయమంటే ప్రపంచాన్ని వదిలేయమని కాదు. నిజానికి అలా చేసినప్పుడే మనం ప్రపంచాన్ని మరింత స్పష్టంగా, అది ఉన్నది ఉన్నట్టుగా చూడగలుగుతాం. దాని అందాన్ని, దాని అశాశ్వతత్వాన్ని, దాని సహజమైన రూపంలో ఆస్వాదించగలుగుతాం.
అయితే ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్క ప్రశ్న. మన జీవితంలో మనం దేన్నైనా మరీ గట్టిగా పట్టుకునున్నామా? ఒకవేళ ఆ పట్టుని కొంచెం వదిలితే మనం దేన్ని మరింత స్వేచ్ఛగా, మరింత ఆనందంగా ఆస్వాదించగలమో ఒక్కసారి ఆలోచించండి.